కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత పూర్తిస్థాయి బడ్జెట్ పెట్టడం జరిగిందని, సంక్షేమము, అభివృద్ధి హామీలను పూర్తిస్థాయిలో నెరవేర్చే విధంగా స్వర్ణాంధ్రప్రదేశ్ సాధన దిశగా బడ్జెట్ ఉందని అన్నారు. శ్రీకాకుళం పట్టణంలోని 80 ఫీట్ రోడ్లో జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ నాయకులు మాదారపు వెంకటేష్, చింతు సుధాకర్, అంపోలు మూర్తి, చిట్టి నాగభూషణం, ప్రధాన విజయరాం మాట్లాడుతూ, వైకాపా ప్రభుత్వం ఆర్థిక పరిస్థితిని పూర్తిగా దిగజార్చి క్లిష్ట పరిస్థితుల్లో రాష్ట్రాన్ని తిరిగి సంక్షేమ రాష్ట్రంగా తీసుకువచ్చేందుకు తీర్చిదిద్దే బడ్జెట్ ఆర్థిక శాఖ మంత్రి పయ్యావుల కేశవ్కి ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఎన్టీఆర్ భరోసా 2014 నుండి 2019వ సంవత్సరంలో అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం మూలధనాన్ని 59% ఖర్చు చేస్తే, 2019 నుంచి 24 వరకు వైకాపా ప్రభుత్వం 22% మాత్రమే ఖర్చు పెట్టిందని, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మూలధనం 60%కి తగ్గిందన్నారు. ఎన్టీఆర్ భరోసాకు 27,518 కోట్లు, తల్లికి వందనం 9,407 కోట్లు, అన్నదాత సుఖీభవకు 6,300 కోట్లు, పోలవరంకు 6,705 కోట్లు కేటాయించారని, ఎన్నికల్లో ఇచ్చిన హామీల మేరకు వృద్ధాప్య పెన్షన్లు 4,000, దివ్యాంగులకు 15,000 పెంచి వారికి ఆదుకున్నారని అన్నారు. వైద్య రంగానికి, మహిళా సంక్షేమానికి, విద్యా రంగానికి, వ్యవసాయ రంగానికి ఇలా అన్ని రంగాలకు సముచిత న్యాయం కల్పించారని తెలిపారు. బీసీ సంక్షేమానికి 47,456 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 20,281 కోట్లు, ఎస్టీ సంక్షేమానికి 8,159 కోట్లు, ఇలా అన్ని కులాల సంక్షేమానికి పూర్తి స్థాయిలో నిధులు కేటాయించడం జరిగిందని అన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న 100 విశ్వవిద్యాలయాల్లో మన రాష్ట్రానికి చెందిన విశ్వవిద్యాలయం టాప్ విశ్వవిద్యాలయంలో నిలవడం గొప్ప విషయమని, దీన్ని బట్టి విద్యకి ఎంత ప్రాధాన్యత ఇస్తారన్నది తెలుస్తుందని తెలిపారు.